ఏపీలో వైసీపీ ఓటమి పాలయ్యాక ఆ పార్టీని వీడి కూటమి పార్టీలో చేరేందుకు ప్రయత్నిస్తున్న నేతలకు ప్రతిఘటన తప్పడం లేదు. ఇదే క్రమంలో వైసీపీ మాజీ మంత్రి Balineni Srinivasa Reddy Janasena లో చేరేందుకు అన్ని సిద్ధం చేసుకున్న వేళ షాకులు తప్పడం లేదు. ఇప్పటికే Janasena అధినేత డిప్యూటీ సీఎం Pawan Kalyan ను కలిసి ఆ పార్టీలో చేరేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్న బాలినేనికి సొంత నియోజకవర్గం ఒంగోలులో రాజకీయ ప్రత్యర్థి అయిన TDP ఎమ్మెల్యే దామచర్ల షాకిచ్చారు. వైసీపీ హయాంలో Balineni Srinivasa Reddy, ఆయన కుమారుడు సాగించిన అవినీతిపై ఒంగోలు TDP ఎమ్మెల్యే Damacharla Janardhan తాజాగా విరుచుకుపడ్డారు. అవినీతి కుంభకోణాల నుంచి బాలినేనిని Pawan Kalyan రక్షిస్తాడేమో చూస్తా అంటూ నేరుగానే హెచ్చరికలు చేశారు. వైసీపీ ప్రభుత్వంలో 5 ఏళ్లు పోరాటం చేశామని, ఒంగోలులో TDP శ్రేణులపై Balineni Srinivasa Reddy అక్రమ కేసులు పెట్టించారని, తనపైనే 32 కేసులు పెట్టారని దామచర్ల గుర్తు చేసుకున్నారు. తమ నాయకుడు చంద్రబాబుని కూడా Balineni Srinivasa Reddy దూషించారని, అధికారం పోయి 100 రోజులు గడవక ముందే బాలినేని పార్టీ మారుతున్నారని దామచర్ల ఆరోపించారు. ప్రకాశం జిల్లాలో వైసీపీని సర్వనాశనం చేసిన బాలినేని Janasena లో చేరకముందే బెదిరింపులకు పాల్పడుతున్నాడని విమర్శించారు. ఏ పార్టీలోకి వెళ్లినా కేసులో నుండి బాలినేని, ఆయన కొడుకు తప్పించుకోలేరంటూ దామచర్ల హెచ్చరికలు జారీ చేశారు. వీటిపై Balineni Srinivasa Reddy కూడా స్పందించారు. తనపై అవినీతి ఆరోపణలు ఉంటే కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులైంది కదా, చర్యలు ఎందుకు తీసుకోలేదని దామచర్లను ప్రశ్నించారు. Janasena లో చేరుతున్న నేపథ్యంలో దాన్ని అడ్డుకునేందుకు దామచర్ల ఇలాంటి విమర్శలు చేస్తున్నారని బాలినేని తెలిపారు. ఇది సరికాదన్నారు.